అందరికీ పండగ మూడు రోజులుంటే కోనసీమకి పండగ నెల రోజుల నుంచి వచ్చినట్టుగా అనిపిస్తుంది ఈ ఆత్రేయపురం వస్తా ఉంటే. ఆత్రేయపురం మా పడవల పోటీకి కంపల్సరీగా రావాలమ్మా అని మీ అందరి అభిమాన నాయకుడు. ఆత్రేయపురం ఎక్కడుంది అంటే పూతరేకులకు మాత్రమే ప్రసిద్ధి అనుకున్న నేపథ్యం నుంచి ఈరోజు అదే ఆత్రేయపురం పడవల పోటీలే కాదని దేశవ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా తెలియజెప్పేటట్టు చేసిన మీ అభిమాన నాయకుడు మీ ఎమ్మెల్యే గారు బండారు సత్యానందం గారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి నిజంగా ముఖ్య అతిథి, ముఖ్యంగా మీరందరూ కూడా టూరిజం శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ లేకపోతే ఒక మంచి కళాకారుడు అంటారు. మేమందరూ అయితే కేబినెట్ లో ముద్దుగా శోభన్ బాబు గారు అని పిలుచుకుంటాం మా టూరిజం మినిస్టర్ గారిని. మాకందరికీ కూడా చాలా ఇష్టమైన వ్యక్తి. ఎప్పుడు చూసినా కూడా టూరిజం లో ఉన్న ఆనందం అంతా ఆయన మొహంలోనే కనిపిస్తా ఉంటది, నవ్వుతూ కనిపించే వ్యక్తి ఆ మా టూరిజం మినిస్టర్ గారికి, కందుల దుర్గేష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి మాకు మా సంబంధించిన శాఖకి ఏదో ఒక రోజు రెండు రోజులు ఎక్కడికైనా వెళ్ళే పని ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా హ్యాపీగా టూరిజం ఎంజాయ్ చేస్తున్న మంత్రి గారు మా మంత్రి గారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ టూరిజాన్ని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతలాగా మనకి ముందుకు తీసుకెళ్తుందని చెప్పడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానానికి ధీటుగా ముందుకు నడిపిస్తున్న మంత్రిగా మేము ఎప్పుడు కూడా కందుల దుర్గేష్ గారిని మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఎంతవరకు అనుకున్నా మా విజయనగరం కుర్రోడే అనుకున్నా, భీమవరం అల్లుడు అనమాట. అయితే మా మంత్రి, మా తమ్ముడు కొండపల్లి శ్రీనివాస్ గారు. నేను ఇందాకే మా మంత్రి గారితో అనుకున్నా, సంక్రాంతి పండుగ అంటే కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు అంటారు, కానీ కోనసీమలో అల్లుళ్ళు అయితే చాలు ఈ కోనసీమలో అనుకునే పరిస్థితి ఈ కోనసీమ జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకి ఉంది. గోదావరి అల్లుడు అంటేనే ఆ రాచరికం వేరు, ఆ మర్యాదలు వేరు. అందుకనేమో మా తమ్ముడు ఇక్కడికి వచ్చాడు. మా తమ్ముడికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడెప్పుడు నేను వదులుతానా, నా పని ఎప్పుడు చేసుకుందామో అనుకున్నారు మా బుచ్చి మా బుచ్చిరాజు గారు, రాజు గారికి, అదేవిధంగా పెద్దలు, పోరాట యోధులు మా జోగేశ్వరరావు గారికి, అందరికీ కూడా ఇక్కడ వేదిక నలిగించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అంటే ఒక రకంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఒక చిన్న మరక కూడా లేకుండా, అపశృతి కూడా లేకుండా నడిపించిన మా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిబ్బంది అందరికీ కూడా, అధికార సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. లాస్ట్ ఇయర్ కొనసాగించిన ఈ ఉత్సవాలని మళ్ళా పర్టికులర్ గా అంటే ఇక్కడ కంపల్సరీగా ఆత్రేయపురానికి ఒక మంచి పేరు రావాలి. ఆత్రేయపురంలో ఒక దానికంటూ ఒక ఐడెంటిటీ కావాలి అని గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని ప్రత్యేకంగా తీసుకొని లాస్ట్ ఇయర్ చేసిన ఈ పడవల పోటీల్ని ఈ రోజు గవర్నమెంట్ ఈ రోజు అడాప్ట్ చేసుకుని టూరిజం కూడా దీనికి యాడ్ అయ్యి ఈ రోజు డ్రాగన్ బోట్స్ వచ్చిన వెంటనే అనుకున్నా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయి అన్నారు. సో సుమారుగా ఈ రోజు ఆత్రేయపురానికి దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై రెండు టీంలు ఇక్కడికి వచ్చి పాల్గొనడమే కాకుండా రెండు వందల ఇరవై మంది ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. ఇదే కాకుండా చాలా మంది ఏమనుకుంటారంటే ఈ రోజు ఆ మూడు రోజులు మనం పండగ చేసుకున్నాం, మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోయి ఆత్రేయపురం పూతరేకలు తినేసాం అనుకుంటారు. కాదు, ఇక్కడ నుంచి మొదలైన ఆత్రేయపురం ఈ పడవల పోటీ జర్నీ రేపొద్దున్న అదృష్టవశాత్తు ఒలింపిక్స్ గేమ్ లో కూడా వెళ్ళేటట్టుగా ట్రైన్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందాక నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను, సార్ ట్రైనింగ్ ఇద్దాం సార్, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని మంచిగా చేసిన వాళ్ళందరికీ కూడా మా టూరిజం మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు, శాప్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ రోజు శాప్ డిపార్ట్మెంట్ ని అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ని కూడా ముందుకు తీసుకెళ్తున్న గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి. సో ఇక్కడే కాదు ప్రతి చోట కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ కున్న అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో టెంపుల్ టూరిజం ఉంది. అటు తిరుపతి, సింహాచలము, శ్రీశైలము ఇలాంటి మన శైవ క్షేత్రాలు, శ్రీకాళహస్తి, అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా ఈ ఆత్రేయపురానికి ఉండటం ఇదొక అదృష్టం. మన ఈ మన కొత్తపేట నియోజకవర్గానికి ఉండటం ఒక అదృష్టం. ఒక పక్క టెంపుల్ టూరిజం, ఒక పక్క ఇలాగ ఈకో టూరిజం, ఒక పక్క నుంచి మనకి బీచ్ మనకి సంబంధించిన ఆ టూరిజం, ఓవరాల్ గా ఎటు చూసినా ఇక్కడికి వస్తే కోనసీమ అందాలు కేరళతో పోల్చుకుంటాం, అదే ఆంధ్రాకి వెళ్తే ఊటీ, అరకు వెళ్తే ఊటీతో పోల్చుకుంటాం. అంటే ఆంధ్రప్రదేశ్ అన్నది టూరిజానికి, పారిశ్రామిక రంగానికి కూడా నిజంగా ఒక హబ్ లా మారే పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లో వచ్చింది. దయచేసి అందరం కూడా దాన్ని వినియోగించుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ తాలూకా ఔన్నత్యం ఇప్పటికే భీమవరం గాని, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ అంటే హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది మూడు రోజులు కూడా. హైదరాబాద్ వాళ్ళందరూ కూడా మీ ఊర్ల దగ్గరికే వచ్చి ఒక పక్క నుంచి వాళ్ళ పండగను ఎంజాయ్ చేసే పరిస్థితి ఉంటుంది. నేను ఒకటే కోరుకుంటా, పండగని చక్కగా ఎంజాయ్ చేయండి. ఎటువంటి అపశృతులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సూచనలన్నీ కూడా పాటిస్తూ జాగ్రత్తగా, ఆనందంగా, బాధ్యతాయుతంగా పండగ జరుపుకోవాలని యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా మీ ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.